హాయ్ ఫ్రెండ్స్, మనలో పొటాషియం తగ్గితే ఏమవుతుంది? అది లభించే పదార్థాలు ఏమిటి? శరీరంలో పొటాషియం తగ్గితే మనకు అలసటగాను బలహీనతగాను ఉంటుంది. కండరాల తిమ్మిరి కూడా మనకి అనిపిస్తుంటుంది. గుండె కొట్టుకోవడం కూడా మనకు అసాధారణముగా ఉంటుంది. కనుక శరీరంలో పొటాషియం తగినంత ఉండేలా మనం ఏమేమి తీసుకోవాలో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఒకటి, వైట్ బీన్స్ ఉత్తమమైనది. ఒకటి, ఆ వైట్ బీన్స్లో మనకు నాలుగు వందల ఇరవై ఒక్క మిల్లీగ్రాములు మనకు పొటాషియం అందిస్తుంది. అలాగే మనకు చిలకడ దుంపల్లో కూడా మనకు పొటాషియం అనేది మనకు మంచిగాను బాగా లభిస్తుంది. మూడోది, బచ్చలి కూరలో కూడా మనకు పొటాషియం అనేది చాలా మెండుగా ఉంటుంది. ఒక కప్పులో మనకి ఎనిమిది వందల ఇరవై మిల్లీగ్రాముల పాటు మనకు దాంట్లో పొటాషియం అందిస్తుంది. నెంబర్ నాలుగు, మనం ఎప్పుడు కూరల్లో వాడే టమాటాలో కూడా మనకు చాలా పుష్కలంగా పొటాషియం ఉంటుంది. కనుక మనం టమాటాని అప్పుడప్పుడు తరచుగా తింటూ ఉండాలి. అలాగే మనం అప్పుడప్పుడు తీసుకునే నారింజ పండు, నారింజ పండు అంటే అది కమలా పండు కూడా అని ఒక పక్క పిలుస్తూ ఉంటారు. దీంట్లో కూడా విటమిన్ సి ఉంటుంది. కనుక దీంట్లో కూడా మనకు పొటాషియం చాలా నిండుగా అయితే ఉంటుంది. అలాగే మనం రోజు తినే అరటి పండులో కూడా పొటాషియం నాలుగు వందల పదిహేను మిల్లీగ్రాముల్లో ఉంటుంది. అరటిపండు తినడం తినడం చాలా మంచిది. అందుకని ఈ ఎండాకాలంలో మీరు అరటిపండుని తరచుగా తినండి. ఫ్రెండ్స్, నెంబర్ ఆరోది, నూట యాభై గ్రాముల ఆవకాడో. దీంట్లో కూడా మనకు పన్ పదకొండు వందల ఇరవై పదకొండు వందల ఇరవై మిల్లీగ్రాముల మనకు పొటాషియం ఇస్తుంది. ఫ్రెండ్స్, నెంబర్ సెవెన్, దీంట్లో మనం ఈ ఎండాకాలంలో మనకు మంచిగా మెండుగా దొరికేది టెంకాయ. టెంకాయ నీరు చాలా గొప్పమైనది. ఎందుకంటే దీంట్లో మనకు చాలా తీపిగా వగరుగా ఉండే నీళ్ళని మనం తాగుతూ ఉంటే చాలా బాగుంటాయి. అందుకే ఈ ఎండలో మనం తరచుగా ఇవన్నీ తీసుకుంటూ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇవన్నీ తినడం చాలా మంచిది. నాకు తెలిసినంత వరకు ఇవన్నీ బాగుంటాయి. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ వస్తే మీరు మీ డాక్టర్ని సంప్రదించవచ్చు. ఓకే.